ఏపీ cm chandrababu Naidu ఢిల్లీ వెళ్లారు. ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. అయితే ఈ భేటీ వెనుక ఆంతర్యం ఏమిటి? తెలుగు తమ్ముళ్ళు చెబుతున్నట్లుగా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమానికి ప్రధానిని ఆహ్వానించడానికేనా? దానికైతే లోకేష్ను పంపవచ్చు కదా, మరి చంద్రబాబు ఎందుకు వెళ్లారు అనే ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. ములకల చెరువు మద్యం కేసు రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. అయితే తీగలాగితే డొంక కదులుతుంది అన్నట్టుగా ఇప్పుడు ఆ వ్యవహారం మారింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి ఎటువంటి మకిలీ అంటకుండా ఉండాలి అని బీహార్ ఎన్నికల మీద ఆ ప్రభావం చూపకుండా ఉండే విధంగా చూసుకునే బాధ్యత చంద్రబాబుపై పడింది. ఇక బీహార్ ఎన్నికల్లో ఈ మద్యం కేసునే ఆయుధంగా చేసుకుని ఇండియా కూటమి ముందుకు వెళ్ళాలి అని భావిస్తోంది. అందుకు తగ్గట్టుగా ప్రణాళిక కూడా రెడీ చేసుకుంది. ఇప్పటికే దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని ఇంటెలిజెన్స్ వర్గాలు బీజేపీ పెద్దలకు అందించాయి. అయితే మద్యం కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడించి తాను ఏం చేయబోతున్నాడో అనే కార్యాచరణ తెలపడానికే బాబు ఢిల్లీ ప్రయాణము అని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. మరి చంద్రబాబు మాట మోదీ ఎంతవరకు నమ్ముతారు, కూటమిలో ఏం జరుగుతోంది అనేది టూర్ అనంతరం పూర్తిగా తెలుస్తోంది.